రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల రెండవ రాశి వృషభ రాశి తుల వృషభయోర్ భృగు శుక్రుడు అధిపతి ఈ రాశికి గురువు శుక్రుడు శని ఈ మూడు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి నాలుగు గ్రహాలు రవి గురువు శుక్రుడు శని నాలుగు గ్రహాలు బాగున్నాయి బాగుండని గ్రహాలు లెక్కేసుకుంటే రాహువు బుధుడు కేతువు మరి కుజుడు కూడా బాగలేరు మరి ఈ రాశి నాలుగు గ్రహాలు బాగాలేవు నాలుగు గ్రహాలు బాగా ఉన్నాయి కాబట్టి లాభ నష్టాలు చరి సమానంగా ఉన్నాయని చెప్పాలి ఈ రాశి వాళ్ళు వాహనం కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అనుకుంటే ఉన్నారు మరి స్కూటీ కానీ లేకపోతే ఏదైనా ఫోర్ వీలర్ కారు కానీ ఏదైనా మోటార్ మరి మోటరుకు సంబంధించినటువంటి వాహనం ఏదైనా కొనుక్కోవాలంటే ఇప్పుడు కొనుక్కుంటానికి బాగా మంచి సమయం ఈ సమయంలో కొనుక్కుంటే బాగా కలిసిస్తుంది కానీ గురువు బాగున్నాడు విద్య మరి బాగా చదువుకునే వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కానీ ఉద్యోగంలో ప్రమోషన్ కానీ ఎన్నాళ్ళ నుంచో విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలనుకునే వాళ్ళకి మరి కుదరక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ నెలలో మాత్రం ఉద్యోగం రావడానికి బాగా అవకాశం ఉంది పైన శుక్రుడు కూడా బాగున్నాడు ఈ శుక్రుడు బాగుండటం చేత వివాహానికి చాలా మంచి అవకాశం మరి ఈ సంవత్సరం ఆగస్టు నెలలో మాసం వచ్చింది ఈ శ్రావణ మాసంలో మరి శ్రావణ శుద్ధ చతుర్దశికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కానీ ఈసారి శ్రావణశుద్ధ చతుర్దశి శుక్రవారం అన్నీ కలిసి వచ్చినాయి ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచో రాలే శ్రావణశుద్ధ చతుర్దశి శుక్రవారం కలిసి వచ్చింది ఇది చాలా విశేషం ఈ రోజున వరలక్ష్మీవార్తం చేసుకోవటం చాలా మంచిది ఈ వరలక్ష్మీవార్తం చేసుకోవటమే కాదు శ్రావణ మాసం అని అయినా ఆగస్టు నెలలో జూలై ఇరవై నాలుగు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది ఆగస్టు ఎనిమిదవ తారీఖు రోజున శ్రావణశుద్ధ పూర్ణిమ శుక్రవారం కలిసి వచ్చింది ఈ సంవత్సరం చాలా గొప్ప విశేషం కాబట్టి మరి జూలై ఇరవై నాలుగు నుంచి కూడా ఆగస్టు నెలాంతం వరకు కూడా ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాయటం వాడికి తోరణ తోరణం గడటం గడపకి పసుపురాజు బుట్టు పెట్టడం అమ్మవారి దగ్గర దీపారాధన చేయటం ముత్తైనది కాళ్ళకు పశువు రాచుకోవటం పూలు పెట్టుకోవటం ప్రతిరోజు కూడా లక్ష్మి అమ్మవారిని పూజించాలి ఈమె వరలక్ష్మి దేవి అంటారు నీవు కోరుకుంటే ధనాన్ని వరలక్ష్మి అటువంటి వరలక్ష్మి వ్రతం ఈ నెలలో వచ్చింది పైన లక్ష్మీ ఇచ్చే ఐశ్వర్యం కంటే చంచలమైంది ఈశ్వరుడిత్యా ఐశ్వర్యం శాశ్వతమైంది ఈశ్వరుడిత్యా ఐశ్వర్యం ఎంత ఉంటుంది శాశ్వతంగా ఉంటుంది మంచి కీర్తిస్తుంది మంచి ధర్మకార్యాలు చేయిస్తుంది కుటుంబ వృద్ధి కలిగిస్తుంది కాబట్టి ఈ శ్రావణ మాసం తెలంగాణ అందరూ కూడా ఈశ్వరుడికి అభిషేకం వరలక్ష్మి సుమార్తం చేస్తారు ఇది చాలా విశేషం ఈ నెల ఈశ్వరార్చన అమ్మవారి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సంవత్సరం అంతా కూడా మంచి ఐశ్వర్యం వచ్చి సుఖ సంతోషాలతో ఉంటారు కాబట్టి ఈ ఆగస్టు నెల చాలా విశేషమైనటువంటి నెల కానీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే మరి గ్రహాలకు వచ్చేప్పటికల్లా మరి నాలుగు గ్రహాలు బాగున్నాయి నాలుగు గ్రహాలు బాగాలేదు గోచారం రక్ష ఇది కాకుండా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జన్మల గ్రహాన్ని కూడా చూపించుకుంటే జాతకం చూసుకొని ఏదైనా దోషాలు ఉంటే ఆ దోషాలకు పరిహారం చేసుకుని అమ్మవారి పూజ ఈశ్వర్ అభిషేకం చేసుకుంటే మీకు అన్ని విధాల కలిసి వస్తుంది బాగా ఉంటుంది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఠం కార్తీక మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పారసముద్రంలో యోగ నిద్రలో ఉంటారు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తొలి ఏకాదశి మరి చిత్త బాగా మొక్కలు మొలిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు వల్ల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేదిక పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత దంధం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళదడ్డుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెప్తాము ఏకేచ అస్మత్కులే జాతా అపుత్ర గోత్రుణో మృత తీయగృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయోధకం ఈ సమయంలో పితృదేవతలకు తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దహనం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పని చచ్చిపోవటం కానీ ఏదైనా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాడంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగా ఏకైత అస్పత్ కులే జాత నా కులంలో వాళ్ళు అపుత్రాహా పిల్లలు వాళ్ళు గోత్రుడో మృతహా గోత్రీకులు లేని వాళ్ళు గోత్రుడో మృతహాయ గృణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పిలుస్తున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్ర మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు రుణం తీర్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా కల్లా పితృదేవతలు ఆశ్రీయంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు పాడ్యమ నుంచి మరి దశమ వరకు నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చే ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన నవరవాధి నరకాలు పోతాయిత కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు పాప పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నూరులేని జీవరాశులై అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి